అందరికీ నమస్కారం. జొన్నలు ఆరోగ్యానికి ఎంత మంచిదో మనందరికీ తెలిసిందే. కానీ ఇంటిలపాదికి జొన్న రొట్టెలు చేస్తూ కూర్చోవాలంటే రోజులో ఉండే టైం అంతా దానికే సరిపోతుంది. అయితే ఈరోజు ఒకేసారి ఇంటిలపాదికి సరిపోయేలాగా కుక్కర్లో చాలా సులువుగా చేసుకోగలిగేలా మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఇప్పుడు చూపిస్తాను. దీనికోసం ఇక్కడ నేను ఒక గిన్నెడు పచ్చిజొన్నల్ని తీసుకుంటున్నాను. తెల్ల జొన్నల కంటే కూడా పచ్చిజొన్నల్లో ఎక్కువ పోషక విలువలు ఉండడంతో పాటు షుగర్ ఉన్న వాళ్ళకి ఎక్కువ మేలు చేస్తాయి కాబట్టి వీటినే తీసుకుంటున్నాను. మీకు కావాలంటే తెల్లవైనా తీసుకోవచ్చు. ఇలా వీటిని శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులో ఇవి మునిగే వరకు నీళ్లు పోసి రాత్రంతా నానబెట్టుకోవాలి. మరుసటి రోజు ఉదయం ఇలా మనం జొన్నలు కొలుచుకున్న గిన్నెని తీసుకొని ఇందులో గుప్పెడు వరకు పెసరపప్పు, గుప్పెడు కందిపప్పు, గుప్పెడు ఎర్రకందిపప్పు వేసుకొని ఈ వెలితి కూడా కవర్ అవ్వడం కోసం మరికొంచెం పెసరపప్పు కూడా వేసి ఈ పప్పుల్ని ఒక గిన్నెలో వేసుకొని శుభ్రంగా కడిగి నీళ్ళన్నీ వంపేసి మనం ఏ గిన్నెతో అయితే పప్పులను కొలిచామో అదే గిన్నెతో గిన్నె నిండా నీళ్లు పోసి గంట పాటు నానబెట్టుకోవాలి. పప్పులు ఎక్కువసేపు నానే అవసరం ఉండదు కాబట్టి గంట పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. జొన్నల్ని మాత్రం రాత్రంతా నానబెట్టుకోవాలి. తర్వాత ఈ బ్రేక్ఫాస్ట్ చేయడం కోసం ఇక్కడ నేను దాదాపు ముప్పావు కిలో వరకు బీరకాయని తీసుకుంటున్నాను. ఈ బీరకాయని పీచు మాత్రమే తీసుకొని కొంచెం తొక్క ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం తినే ఫుడ్లో పీచు ఎక్కువ ఉండి పొట్ట క్లీన్ అవడానికి హెల్ప్ అవుతుంది. వీటిని కడిగి ఈ మాత్రం ముక్కలుగా కట్ చేసుకుని రెడీ చేసుకోవాలి. అయితే ఒక్కోసారి బీరకాయలు చేదుండే అవకాశం ఉంటుంది కాబట్టి అలా చేదు లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు రాత్రంతా చక్కగా నానిన ఈ జొన్నల్ని తీసుకొని నీళ్లు రాకుండా మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత కొంచెం బరకగా ఉండేలా పల్సిస్తూ గ్రైండ్ చేసుకోవాలి. సాధారణంగా జొన్నలు కొంచెం లావుగా ఉండి ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఇలా కొంచెం బరకగా నూకల్లాగా ఉండేలా గ్రైండ్ చేసుకున్నట్లయితే మనం ఉడికించేటప్పుడు ఈజీగా ఉడకడంతో పాటు తినేటప్పుడు కూడా సరిగ్గా డైజెస్ట్ అవుతాయి. తర్వాత గంట పాటు నానబెట్టుకున్న ఈ పప్పులను కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు మెయిన్ ప్రిపరేషన్లోకి వచ్చేసరికి అడుగు మందంగా కొంచెం లోతు ఎక్కువగా ఉండే కుక్కర్ని తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల నెయ్యి వేసి కాగిన తర్వాత ఒక స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర, ఒక స్పూను మిరియాలని తీసుకొని కచ్చాపచ్చాగా దంచి వీటిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు స్పూను ఇంగువ, ఒక స్పూను చాలా సన్నగా తరిగిన అల్లం ముక్కలు, రెండు మూడు పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు వేసి ఇదంతా ఒకసారి బాగా కలిపి రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు, అలాగే టేస్ట్ బ్యాలెన్స్ అవ్వడం కోసం రెండు టమాటాలని చిన్నగా కట్ చేసిన ముక్కలు కూడా వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి రెండు మూడు నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి.
ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అరస్పూను పసుపు, అరస్పూను కారం వేసుకోవాలి. ఇందులో మనం మిరియాలు, పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కారం ఎక్కువ కాకుండా సరిపడినంత వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత మనం ఏ గిన్నెతో అయితే పప్పుల్ని జొన్నల్ని కొలిచి తీసుకున్నామో అదే గిన్నెతో పది గిన్నెల నీళ్లను కొలిచి వేసుకోవాలి. ఈ జొన్నలు పప్పులు ఉడకడానికి కొంచెం నీళ్ళు ఎక్కువ పడతాయి కాబట్టి సరిపడినన్ని వేసుకోవాలి. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి నీళ్లను బాగా మరగనివ్వాలి. ఇలా నీళ్లు మరగడం స్టార్ట్ అయిన తర్వాత టేస్ట్ చెక్ చేసుకొని ఉప్పు కారం లాంటివన్నీ ఇదే స్టేజ్లో అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నీళ్లు ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న జొన్నల్ని వేసుకొని అలాగే పప్పుల్ని కూడా వేసుకోవాలి. ఇలా జొన్నల్ని పప్పుల్ని వేసి ఒకసారి కలిపి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడకనివ్వాలి. ఇది ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత కుక్కర్కి మూత పెట్టి విజిల్ పెట్టుకొని మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. మంట లో ఫ్లేమ్లోనే ఉంచి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మంట లో ఫ్లేమ్లో ఉంచి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి చూస్తే ఇది ఇలా చక్కగా ఉడికిపోయి రెడీగా ఉంటుంది. ఈ స్టేజ్లో కొత్తిమీర వేసుకొని అడుగు నుంచి గట్టిగా కలిపేయకుండా పై పైన మాత్రమే కలుపుకోవాలి. మనం జొన్నల్ని చక్కగా రాత్రంతా నానబెట్టాం కాబట్టి అలాగే కుక్కర్లో నెమ్మదిగా ఉడికించడం వల్ల ఇలా పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. ఇది ఉడికేసరికి ఇలాంటి కన్సిస్టెన్సీలో ఉన్నట్లయితే మనం తినడానికి చాలా సౌకర్యంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని వేరొక గిన్నెలోకి తిరిగేసుకోవాలి. మనం జొన్నల్ని మిక్సీ పట్టి లో ఫ్లేమ్లో ఉడికించాం కాబట్టి ఇలా కొంచెం అడుగు పట్టేసి ఉంటుంది. అందుకే ఇంతకుముందు నేను అడుగు నుంచి కలపొద్దని చెప్పాను. అయితే ఇలా అడుగు పట్టకూడదు, కొంచెం ఎక్కువ టైం ఉడికినా పర్లేదు అనుకునే వాళ్ళు కుక్కర్కి మూత పెట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ మనం రెగ్యులర్గా అన్నం ఎలా అయితే వండుకుంటామో అదే విధంగా వండుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న దీంట్లో పైన వేయించిన జీడిపప్పులు కరివేపాకుతో గార్నిష్ చేసుకొని కొత్తిమీర చల్లుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉండడంతో పాటు ఎంతో రుచిగా చేసుకోగలిగే ఈ సింపుల్ అండ్ ఈజీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.